ఒరే కేజీరా.
పట్టుకో పట్టుకో.
అయితే పట్టుకో, కేడు పట్టుకో, కేడు పట్టుకోరే.
నీ తలకాయ పట్టుకో. వస్తా.
వాడి నోట తట్టి పెట్టు. వాడి నోట్లో తట్టినాని ఏడు చూడు. ఇక్కడ లేవురా, కట్టుకో.
మాది పోదే తిర్రా మీరు.
మన నోట్లో తడి పెట్టరు, రెండు నోటు రెండు.
కరెక్ట్ రారా. పోనా, నువ్వు దరగాన. నువ్వు వీడియో ఆన్ చేసుకో.
ఓయ్ కింద ఆన్లోనే ఉంది, ఆపే.
లవ్వుతురా నీ.
పొరపాటు కాదురా.
ఏ క్యాట్ పీస్ లేదే, క్యాట్ పీస్ ఇది.
సాకి
నేను చెప్తుంటారా మీరు?
యాదా కడ దగ్గర దాన్ని.
వాళ్ళ కడి.
మటన్ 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 నేనక అర్ధ కేజీ ఉంటుంది. ఒరేనా మీరు నన్ను చెప్పరి ఆ ఫుట్బాల్ కాడ.
పోయి తిని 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 దగ్గర.
ఏంటది?
కొరమట.
Cat fish, cat fish,
మట్ట మట్టనే ఉన్నట్టుంది.
మట్టనే.
క్యాట్ పీస్, క్యాట్ పీస్లే.
పైకి ఎర్ర దీన్ని. అక్కడ ఉండాలి, అక్కడ ఉండాలి. ఆ గుద్దలు లేవు.
కర్రీ అది తొక్కుతా ఉండదు ఇంకా.
లోపలికి ఉందరా.
అది ముళ్ళు ఇరుక్కుడదు నీ తలగలమడా.
చేయరా, ఇంజన్ వేయరా.
ఇంజన్ గుంత చెప్తా నేను.
ఇది కొనమంటారా?
ఉండేరా, మస్తు ఉండేరా.
ఓరని 9 10 కొరబడ లావుటి.
ఏ ఆగారా, నేను గుద్ద తీస్తే సాడి చేయరు మరి. ఆయన పైకి కడతారా పై.
ఇప్పుడు ఆ పుచ్చన పట్టలేకున్నారా మీరు?
ఒరే, నేను తర్వాత పడుతుంది కదా వచ్చి కొంచెం నాయన లెక్క.
20 కొరమాటలు యావి లేవు.
వండు పెద్ద వండుతున్నా నాడు లోతులో ఉంది.
మంచి లోతుందరా నాయనా.
అయితే అదే సో పట్టుకో.
కొర్రమట బాలుగా అది.
ఏ కొరమట అటు పైకి. అరే నువ్వరా
ఏం చేయాలి నన్ను?
పైన పెట్టుకో.
ఏ వీడియో తీస్తున్నావు అంది.
యా ఉండు ఉండు, యా ఎక్కుతాను కానీ
మెడలు తిప్పుతుంది.
నా వాళ్ళగా
వచ్చాను వచ్చాను, మన కిందికి వస్తానా? ఏయ్
నువ్వు గుంత కూడా ఏం చేస్తా, ఏం చేద్దాం కానీ దాని గురించి చేప.
ఇదో
వచ్చేసి కొరమట ఇల్లు కల కల.
ఇదో వాళ్ళగా కొరమట కొరమట.
ఏ పుచ్చారా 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 పుచ్చారా.
ఓ ఇంజన్ అయిపోరా నువ్వు. ఇంజన్ వేసి
ఇక్కడ ఒరే ఇక్కడ ఓ మంచిదిరా మంచిదిరా నాకడ.
ఆడ ఉంది గడ.
పట్టిరా పట్టిరా పట్టిరా.
పట్టు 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 ముసి.
ఒర్రి మంచి రోజు వండి పెట్టింది రానా.
కానుగో.
పడ్డారా?
పడ్డే పడ్డే.
అన్నా అన్నా, నా మాట ఫుట్బాల్ గుంత చెప్తా.
దొరికింది, మొత్తం దొరికింది.
కొరమటలు అన్నీ దొరికినా ఎనిమిది ఒకటే పైన వేసింది మీరు లావుది.
విడిది బాగా.
కిందికి వస్తే మాది.
పాలకొస్తుంది, పాలకొస్తుంది. దాన్ని వచ్చి వచ్చేసుడు.
ఆయన మీరు ఎన్నైనా చెప్పారు కానీ లవ్ కొరమట అట్లే మీరు.
లాక్కోనమాట ఎక్కడ పోయినా దానికి గుర్తు.
అడుగు ఇక్కడ కేజీ ఉంటుంది అది కదా ఇంకటి.
ఎక్కడికి అలా వన్ కేసు అక్కడ గుంతలో వన్ కేసు.
ఓ అక్కడ గుద్దకొర్రా.
ఎలా ఫుట్బాల్ గుంత కూడా చెప్తా, మళ్ళీ ఒకసారి ఇంజిన్ వేస్తా.
ఏ పో.
ఇక్కడ కొంచెం మీరు చేపలు గెలకనే కాకరి నేను పోయి ఊర ఊర ఇది కనువ వచ్చారు లంచిది.
అలా కొండనా వీడిది నువ్వు ఏ దొరుకుతాయి అన్ని దొరుకుతాయి.
ఓ ఆడరా, ఓ ఆగరాదు, కొంచెం కొంచెం ఉండరు.
చీరపడి చీరపడి చీరపడి.
పై సిరపడ ఆడుకుని మొత్తం పైకెత్తారా.
అదే కేజీ కూరమాట.
ఉంది ఉంది.
మా అది మంచిది ఉంది, మళ్ళీ వదిలిపోతారు లేదు.
కోడు కోడు కరి బాగుడుకో.
చూడరా.
ఉండు ఉండు.
దీని
కోడు కోడు కోడు.
ఆగరు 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 ఆగరు, నువ్వు ఆగరు.
నువ్వు మీరు వాడేది నేను తినేనా?
అదే రంగా గుండెకి రాకుంది.
పట్టుకోరబ్బా.
కోడు కోడు కరి పై పడుకో.
నువ్వు కింద తొక్కి పట్టుకర్రా కొరు.
కోడకి పై మొత్తం.
లేపకాదు లేపకాదు.
లేపలేరు వచ్చే పట్టు.
సరే గంపుటారా చేపలు దాంట్లో ఊరెక్కడి గంపడు.
కింద నీ నోట్లా తక్కువ కింద పడ్డా నీ నోట్లా వస్తావుయా.
పడ్డే పడ్డే మొత్తం పడ్డావు.
మత్త ఇంకా.
మట్టాది.
ఒరే వచ్చేళ్ళకి వచ్చిరా.
వాళ్ళు కానీ మస్తు కూర్చుర్రా ఇంకటి.
కూర్చో తాకుతుందేమో నీకు.
దిగు పైకి దిగు ఈ పాటికి అట్టా దూరం వేస్తారు అది.
అన్ని వాళ్ళగలే నాకు గొప్పగా ఉండింది ఇలా.
ఒక గంప అవుతారంటే. ఒరే కొరమటలు దొరకలేరా.
1 మిలియన్ వ్యూస్.
ఇటు ఇది అన్నకాయ ఎత్తుకురా రత్తి కూడా వీడియో తీస్తా. దాని ఇటు ఈ సెలవు దాని వచ్చిడా మద్ద కానీ కదర కర్రీ ఇటు మన నందలో అంటే అసలు 4 నిమిషాలు 40 సెకండ్లు అయిందిరా ఒక వీడియో. ఒరే కొరమట వచ్చారా?
అంటే ఆఫ్ చేసిన ఆఫ్ చేయకాకు.
ఆఫ్ చేయలే అంటే మధ్యలో ఆఫ్ చేసి అన్న.
పట్టు పట్టు పట్టుకో.
ఏ చిన్నారే తెంతలు కొడితే చూడు.
ఏం రాదు పని చిన్నవో
ఒరే కొర్రమాట ఆడ మంచిది పోతుంది రూ ఆడబా.
ఏడా అది పోయి అవతల చిన్నవారు కదా.
అన్న వీడియో మాత్రం ఆఫ్ చేయకాక.
చేసేది లేదు.
కర్రీ వాడు బురద తొక్కుతారు నువ్వు.
క్యాట్ పీసు
క్యాట్ తీసాను.
నా మాటని ఫుట్బాల్ కాడ గుంత కొడితే ఇంజన్ వేస్తా, నువ్వు నెకాకి దేయి పోదాంగా.
కుర్రమాటలు రెండో మూడు దొరికినాయి అంటే.
ఓ 7 కొరమాటలు నేను ఎక్కడ ఏడు ఎంచినా నన్ను దొమ్మరి దొమ్మ వాడేవాడు.
దొమ్మలు మస్తుడే.
ఓ ఫైర్.
దొమ్మ.
ఏ బారి నువ్వు
అదే వెంకటే వీడియో ఆఫ్ చేద్దునా?
ఉండండి ఉండండి. వినికి వినికి కరేసానికి.
ఓ చేతులు పట్టుకోమరు నిదాన.
హరీష్ నువ్వు చేతులు పట్టుకొని వీడియో తీద్దురా అన్నలు అక్కడ మామూలు అక్కడ నువ్వు ఇలా ఆడుతురా పోరా హరీష్, నేను మళ్ళీ నేను వచ్చినా నాకు ఇద్దరా.
కరేసా పట్టుకో పోరా.
మళ్ళా ప్రస్తుతం మేము పట్టుకోం పో.
5 నిమిషాలు అయింది బాబు, 5 నిమిషాలు 42 సెకండ్లు.
కానీ కానీ మొత్తం కానీ అట్నే పెట్టేది మాట గిట్టలు మొత్తం అట్నే పెడితే బాస్ అది ఆవిడోడు ఉండాలి.
అవి కొరమటలు నేను పైకి వేసిపోతా. ఒకసారి చేర్చా అన్నీ.
సీటు పెట్టకాకురా రే.
ఆ ఐడియా లేదు అసలేనా అది రాయి విగ్గి ఇంకా.
నీళ్ళే తక్కువ కొడుతున్నాయి కొత్త అప్పుడు లెక్క.
ఎందుకంటే అంటే మొన్న ఇది ఎలా పడిందన్నా మన నీళ్ళు తాయి నీకు కొంచెం ఉండరా నీ మంచిన వారా
నువ్వు పైకి ఎక్కురా, పైకి వస్తావాడు.
పడతా నీ చేత పట్టు, నేను చెల్లిసా వెళ్ళిపోతా కదా నేను. మన చెల్లి పట్టుకో బురద అంటే కెమెరా కెమెరా ఆనందం అది.
తిప్పురా
కిందికి దిగు, కిందికి దిగు, ఇంకా బాగా కనపడుతుంది చేపలు. నేను పైకి పోతా.
తీ మమ్మల్ని అన్న కనుగుంచురా కనుగుంచురా.
ఒరే కొరమటలు ఎత్తున్నా. 1
నీళ్ళు పోయిన కొన్ని ఎంతురా?
2 3 3 మట్టలు పట్టినాము.
మూడేనా?
3 మట్టలు ఉన్నాయి ఈడ. వాళ్ళకైతే 8 9 పట్టినాం.
కూర మా చేతేనే కదరా వచ్చినందుకన్నా. ఏ ఏడలే బుడదలా కానరాకున్నాయి కానీ ಯಾವ సహాయం చేసుకోవాలరా మనం?
కుమరలు
నీళ్ళు వచ్చి స్టార్ట్ చేయరా.
చేస్తా చేస్తా చేపలు వేస్తున్నా. ఎండలో లేకుంటే ఇది అర్థం పట్టినాయి బా.
అటవారా కురమాట అదే సార్, అయ్యా దాని చూసి లావదాం సార్ మీరు.
లవ్ లేదు ఒకటి యాలనా కళ్ళారు చూసినాము మేము.
ఏం మర్చిపోతుందిరా అది. ఇప్పుడు దొమ్మ అయితే మస్తులేనా? దొమ్మ ఎట్లా ఉందో ఏ ఎట్లా దొమ్మగా ఎవరు
ఏయ్ వేసింది నేను.
అర కేజీ అయితే దొమ్మలు.
కొరమాట ఆడుందిరా. తీరా కరడా ఉరి ఉరి వచ్చి వచ్చి బిడ్డు.
ఒట్టి పట్టుకో నీట్గా.
నీళ్ళు వస్తాయా చూడు, నీళ్ళు వస్తాయా?
ఫుట్బాల్ పూర్తి చేశారు తొక్కారు దీన్ని.
ఏం కాదు, నువ్వు ఒకటి కాసేపు లిట్టి పారేసాను.
తొక్కారంటే ఫుట్బాల్ కనిపిస్తుంది నాకు బతికే.
నీకు కనిపించకుండా నువ్వు కూడా ఎంత కాకు ఇసు
బుర్రలు పూడ్చారు అలా మొత్తం ఇక్కడ ఉన్నాయా?
వస్తులే.
లావు కూర మాట ఎట్లా పోయింది?
సంచి చేసుకున్నారా? సంచి
మనము పిల్లలు.
గాలి పోయింది.
అరే గాలి మీద సార్.
వాడు సరిగా వాడు కాదు, గాలి పోయింది.
నీళ్ళు నీళ్ళు పోయి నీళ్ళు.
పోసినారు నీ మంచి.
మళ్ళా పోయి వస్తా. ధర నువ్వు ఇటు కళ్ళు తీసినా రైడు.
నేను ఏడాది అంటే
కదిలించినాడు వాడు. లేకపోతే పోతుంది నీళ్ళు అప్పుడు.
అన్న లావు కొరమాట పోయిందన్నా.
ఆడుకోతారా? పోయి నీళ్ళు పోయి.
దాని బురద
ఏందా? నేను ఎలా కదరా?
ఎండింది.
ఎయ్.
నువ్వు ఒకటేసారి లోతు కట్టుకుని పట్టుకో. గిలక కొంచెం కదలకుండా ఉండాలి. చేపలల్లో వస్తాయి మన పార్కానికి.
నేను అదే అనేది.
ఆఫ్ చేయి కొంచెం, ఆఫ్ చేయి. ఆఫ్ గుర్తుంటుంది చూడు మాల.
అన్ని డిలీట్ చేసిన వాడు.